మీలో ఒకటిగా నేను కూడా ఒక కార్యకర్తగా మీతో పాటు నేను కూడా ఉంటా ఇప్పటికైనా కూడా మీరు ఇది చేయకపోతే ఆయన బొమ్మతో మనం గెలిచి ఆయన బొమ్మ ద్వారా మనం అధికారాన్ని అనుభవిస్తూ ప్రజల సమస్యలు తీరుస్తూ ముందుకు పోతున్న దానికి కూడా విలువ ఉండదు అది మన మన సాక్షి కూడా మనం సమాధానం చెప్పుకోవాలా ఎంతసేపు ఉన్నా కూడా ఎట్లా ఏంది మనసు వ్యక్తిగత స్వార్ధమ కాదు ఎవరు మనం చూసుకోవాల్సింది మనం ఉన్నటువంటి మన పార్టీ బాగుండాలా మన నాయకుడు బాగుండాలా తద్వారా ప్రజలకు సేవ చేయాలన్నటువంటిది ప్రతి ఒక్కళ్ళు ఉండాలి కాబట్టి దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ రోజుకైనా కూడా నేను పక్కకు తప్పుకున్నాను కాబట్టి మీరు సంతోషంగా పార్టీ యొక్క అభ్యర్థిని అందరం కలిసికట్టుగా గెలిపించుకునేదానికి రండి నేను కూడా ఒక కార్యకర్తగా ఉంటానని కూడా పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అలాగే జిల్లా పెద్దలకు కూడా పెద్దలను కూడా కోరుతా ఉన్నా మీరు మేము మనందరం కూడా ఈరోజు ఈరోజు ప్రజలకు ఏదైనా సర్వీస్ చేస్తున్నాము గౌరవం పొందుతున్నామంటే పార్టీ ఉంది ఆ పార్టీ యొక్క పార్టీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ సభ్యులే ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబ కుటుంబ సభ్యులైనప్పటికీ కూడా మీరు ఎందుకుగాను నన్ను ఇంత చిన్న చూపు చూసి కనీసము నా ఆవేదన కూడా మీరు పట్టించుకోలేకపోయినారో నాకు మాత్రం కొద్దిగా బాధాకరంగానే ఉంది మేము ఎంతో ఒకవేళ వ్యాపార కులస్థుని అయినప్పటికీ కూడా ఇంత జిల్లా పెద్దల్లో కూడా నన్ను ఇంత చిన్న చూపు చూడడం అనేది కూడా బాధ అనిపిస్తుంది అనేది కూడా వ్యక్తపరుస్తూ ఫైనల్ గా రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో నన్ను ఆశీర్వదించి గిదులూరు నియోజకవర్గానికి పంపించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారికి నన్ను ఆశీర్వదించి మొదటి దఫా శాసనసభ్యుని చేసినందుకు గిదులూరు నియోజకవర్గ ప్రజలకు ఆ రోజు ఉన్నటువంటి కేడర్ మొత్తానికి అలాగే ఓడిపోయినప్పటికీ కూడా నన్ను వెన్నంటే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకు నన్ను ఆదరించిన వ్యక్తులకు అలాగే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో రాష్ట్ర చరిత్రలోనే రెండవ రెండవ అది పెద్ద ఘనత నా పేరున రికార్డు ఉండేలాగా నన్ను ఆశీర్వదించి పంపించిన గౌరవ ముఖ్యమంత్రి వర్లు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే గెదివరి నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా ఎల్లవేళలా నేను కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి కూడా విజ్ఞప్తి